హలో అండి, welcome to our channel Prathyusha foods and vlogs అండి. యాక్చువల్లీ ఇక్కడ నేను రా వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ అవి వస్తున్నాయి అనేసి పెట్టలేదు. ఐనవోలు జాతర ఇక్కడ చాలా ఫేమస్ అన్నట్టు. మా సైడ్ ఎక్కడెక్కడ నుండో వచ్చి బోనాలు చేస్తూ ఉంటారు. ఆ గుడిలో మల్లన్న దేవుడు అక్కడ వెలిసింది. సో మేము కూడా జాతరకి ఎవ్రీ టైం వెళ్తాము. మేము కూడా బోనం చేస్తాం కానీ ఇప్పుడు చేయము, ఉగాది ముందు చేసేస్తాము. ఇక్కడ మేమందరము బయలుదేరిపోయాము. ఎలాగో పండగకి ఊరికి వచ్చాం కదా అనేసి మా డాడీ ఉండి జాతర కూడా చూద్దాం పదండి మమ్మీ అనేసి, సరే తీసుకెళ్తాను అంటే సరే డాడీ వెళ్దాం పద అనేసి ఇంకా మేము చెల్లి వాళ్ళు మమ్మీ డాడీ వెళ్తున్నాము. అక్క వాళ్ళు రాలేదు. యాక్చువల్గా మా అక్క వాళ్ళ బాబు మా శ్రీమన్కి ఫీవర్ వచ్చింది అన్నట్టు, సో వాళ్ళు రాలేదు, మేమే వెళ్తున్నాము. చూసారా మా ధ్రువన్ మమ్మీ వాళ్ళ దగ్గర మమ్మీ డాడీతో ఉండడం వాడికి చాలా ఇష్టం. కాకపోతే తప్పదు కదా, హైదరాబాద్ వెళ్ళాలి. వెళ్ళే రోజు ఎంత ఏడుస్తాడో ఏమో, అదే టెన్షన్ అవుతుంది మాకైతే. ఇక ఫైనల్గా అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మా పక్కా విలేజే కదా, సో మేము అందరం బైక్స్ మీద వెళ్తాము ఎప్పుడైనా. ఇలా వెళ్తున్నాము. రోడ్ కూడా చాలా బాగుంటుంది, మొత్తం గ్రీనరీ ఉంటుంది. మ్యాక్సిమం దగ్గర దాకా వచ్చేసాము. ఇంకో జాతర ఇంకా ఎంట్రీ అయిపోయాము. గవర్నమెంట్ వాళ్ళు కూడా చాలా ప్లేసెస్ ఇచ్చారన్నట్టు వెహికల్స్ కోసం. వెహికల్స్ పార్కింగ్ కూడా చాలా వరకు ఉంది ఇక్కడ. ఎక్కడెక్కడ నుంచి వస్తారు, ట్రాక్టర్స్లో, కార్లు, లారీస్లో అన్నిట్లలో వస్తారు. వచ్చి బోనాలు అవి ఇవి చేసుకొని వెళ్తారు. ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారు. ఇంకా కనుమ రోజు అయితే చాలామంది ఉంటారు. Welcome to స్వాగతం సుస్వాగతం ఐనవోలు జాతరకు. చూసారా వెళ్తున్నాం అన్నట్టు. బైక్స్ పార్కింగ్ చేద్దామని ఒక పక్కన పెడదాం, తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్నట్టు మాకు అక్కడ. సో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి పెడతాము ఎప్పుడైనా. ఇక్కడ బోనాలు చేస్తున్నారు. అన్ని పిల్లలు ఆడుకునే దానికి బొమ్మలు ఉంటాయి, ఎగ్జిబిషన్ సర్ అన్నీ ఉంటాయి అన్నట్టు ఇక్కడ అవన్నీ ఉంటాయి. కాకపోతే ఇక మేము ఎవ్వరం ఎక్కలేదు, మా ధ్రువన్ భయపడతాడు అనేసి మేము ఎక్కించలేదు. జస్ట్ టాయ్స్ తీసుకున్నాము మా పిల్లలందరికీ. రేపైతే అసలు ఎంత ఖాళీగా ఉండనే ఉండదు ప్లేస్. ఇక్కడ నేను హాయ్ చెప్తున్నాను, వెనకాల బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టారు. అక్కడ సర్కస్ ఎగ్జిబిషన్ అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు సాంగ్స్ పెట్టుకుంటారు కదా, సాంగ్స్ అన్నీ పెట్టిర్రు. ఇక్కడ రింగ్స్ వేద్దామని చూసినాం కానీ మనం రెండు మూడు సార్లు వేస్తే మనకి ఏం రాలేదు కదా, ఏం అవసరం లేదు పైసలు వేస్ట్ అనేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బొమ్మలు కూడా ఉంటాయి అన్నీ, ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువనే ఉంటాయి. ఇట్లా ఉంటుంది అన్నట్టు జాతర. ఇంకా కనుమ రోజు చాలా ఉంటుంది. ఇంకా మా ధ్రువన్ని అసలు వదలలేదు, బావ పట్టుకొని ఉన్నాడు. బావ డాడీ అటొక్కరు ఇటొక్కరు పట్టుకొని నడుచుకుంటూ మొత్తం జాతర మొత్తం తిరిగినాం. ఇక్కడ మమ్మీ ఏకంగా బ్యాగే వేసుకొని వచ్చింది, పిల్లలకి ఏమైనా కొంటే ఆ బ్యాగ్లో వేసేసుకుందాం అనేసి బ్యాగ్, వాటర్ బాటిల్, మా ధ్రువన్కి స్వెటర్ అన్నీ తీసుకొని వచ్చినాం అన్నట్టు వెళ్తున్నాము లోపలికి. యాక్చువల్గా దర్శనానికి వెళ్ళాలి కానీ ఇంకా మేము నాన్ వెజ్ తిన్నాము, సో అందుకే వెళ్ళలేదు. కనుమ రోజు వెళ్తాము దర్శనానికి, వెళ్తున్నాం అందరం. ఇక్కడ చూసారా బోనాలు, అందరూ ఒక పెద్ద ఫ్యామిలీ వచ్చినట్టుంది. అన్ని బోనాలు చేసి రెడీగా పెట్టుకున్నారు. ఇక్కడ బోనాలు తీస్తున్నారు.
ఎంత బాగుంటుంది జాతర అసలు. మీరు కూడా ఇటు చుట్టుపక్కల వరంగల్ సైడ్ వస్తే ఈ టైంలో వచ్చారనుకో చాలా బాగుంటుంది జాతర. ఆ దేవుడిని మొక్కుకున్నా కూడా మనం కోరుకున్న కోరికలు తీరుతాయని మన నమ్మకం అయితే మాకుంది. చూసారు ఇక్కడ బోనాలు ఎలా చేస్తున్నారో. ఇంత పబ్లిక్ అంటే అంత ఉన్నారు అసలు. బ యాక్చువల్గా అయితే కొంచెం భయం వేసేది ఆ పబ్లిక్ని చూస్తేనే. దొంగలు కూడా ఉంటారు, తాగి కూడా తిరుగుతారు వేస్ట్. పోలీసులు అందరూ ఉన్నారు. మంచిగా పోలీసులు ఉన్నారు, చాలా మెయింటెనెన్స్ ఉంది. ఎక్కడ చూసినా పోలీసులే ఉన్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడ బోనం చేశారు, భలే అనిపించింది అసలు చూస్తుంటే. ఇంకా ఇక్కడ మేము చిన్న చిన్న స్ట్రీట్ షాపింగ్ లాగా చేసాము. మమ్మీ మా మాకు బ్యాంగిల్స్ తీసుకుంది, గాజులు తీసుకుంది అన్నట్టు చెల్లికి నాకు. యాక్చువల్గా బాగున్నాయి కానీ సైజెస్ దొరకట్లేదు మాకు. మా అక్కకు కూడా తీసుకుందామని చూసాం కానీ సైజ్ దొరకలేదు. మేమే ఏదో ఒకటి తీసుకున్నాము. ఇంకా ఇక్కడ మా మరిది గారు వీడియో తీస్తున్నారు అన్నట్టు. సో ఇంకా అక్కడ బ్యాంగిల్స్ తీసుకొని వెళ్ళిపోయాము. ఇక వెళ్ళిపోయి ముందుకెళ్ళి పిల్లలందరికీ బొమ్మలు తీసుకున్నాము. మా అక్క పిల్లలకి, మా బాబుకి, ఈమె ముగ్గురు ముగ్గురు పిల్లలకి ఇక బొమ్మలు తీసుకుందాం అనేసి ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ బ్యాంగిల్స్ చూసామన్నట్టు. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ తీసుకున్నాము, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ట్వంటీ ఫైవ్ రూపీసే ఒక పీస్, ఒక సెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీసే, మంచిగా ఇచ్చిండు అన్నట్టు. కాకపోతే సైజెస్ దొరకలేదు మాకు. ఇక్కడేమో మా ధ్రువానికి టాయ్స్ తీసుకున్నాం మేము, మా డాడీ తీసి ఇచ్చాడు అన్నట్టు. మా మమ్మీ ఇది గద తీసుకో అంటుంది, ఇక చిన్న పిల్లవాడు వాడు ఏమన్నా ఏమవుతుంది అని మేము చెప్తున్నాం అన్నట్టు. మా ధ్రువన్ వచ్చేసి రెండు టాయ్స్ తీసుకున్నాడు. ఇంకా షాపింగ్ ఇక మంచిగా బొమ్మలు అవి ఇవి కొనుక్కొని వెళ్తున్నాము. అలా నడుచుకుంటూ తిరుగుదాం అనేసి టైంపాస్కి తిరుగుకుంటూ వెళ్ళాము. నేను మా బావ ధ్రువని పట్టుకొని వెళ్తున్నాము. ఇక్కడ నేను ఇంట్రో వాయిస్ ఇస్తున్నాను కానీ వెనకాల సాంగ్స్ అయితే చాలా పెట్టారు. ఇక అయిపోయింది మా షాపింగ్ అయిపోయింది, తిరగడం అయిపోయింది, ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఎంట్రన్స్ అన్నట్టు ఇది చాలా బాగా చేశారు, మొత్తం లైటింగ్స్తో పెట్టారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని వెయిట్ చేసినాం. బావ ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ బైక్స్ తీసుకొని వస్తారు కదా అనేసి వెయిట్ చేసాము. బైక్ ఎక్కి వెళ్ళిపోయాము.
మా ధ్రువన్ చూడండి, ఆ పీక కొనుక్కున్నాడు అన్నట్టు ఇక అదే ఊపుకుంటూ మొత్తం. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. ఆపద్రవు చూడు, చూసిరా ఎంత సౌండ్ చేస్తున్నాడో. ఓకే ఫ్రెండ్స్, జాతర వీడియో ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. రేపు అయితే ఇంకా చాలా రష్ ఉంటుంది. యాక్చువల్లీ ఇంకా రేపు అయితే ఇంకా రాలేమనేసి ఇంకా మేము ఈరోజే వెళ్దాం చూద్దాం అనేసి వచ్చామన్నట్టు. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Bye అందరికీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. బాయ్.